ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ వేదవ్యాసాయ నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. మహాభారత గ్రంథ పారాయణలో భాగంగా ఈరోజు మనం మూడు వందల ఎనభై నాలుగవ రోజుకు చేరుకున్నాము. ఈరోజు అర్జునుడు కర్ణుడిని నిందించుట మరియు యుధిష్ఠిరుడు అర్జునుడిని శ్రీకృష్ణుడిని కలుసుకొనుట గురించి తెలుసుకోబోతున్నాము. చాలా బాగుంటుంది, చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. హరే కృష్ణ. శుక్ల అంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతిం వ్యాసం తతో జయముదీరయేత్. హరే కృష్ణ. ఇక మనం పారాయణ ప్రారంభించుకుందాము. సంజయుడు చెప్పసాగాడు ఈ విధంగా: మహారాజా, ఒకటి భీముని రథం విరిగిపోవడము, రెండు కర్ణుడు అతనిని తన వాగ్బాణాలతో బాగా నొప్పించడము. ఈ రెండింటితో అతనికి చాలా కోపం వచ్చి, అంటే భీమసేనుడికి చాలా కోపం వచ్చి అర్జునుడితోటి ఇలా అంటున్నాడు: ధనంజయ, విన్నావా? నీ ఎదురుగుండానే ఈ కర్ణుడు నన్ను ఓరి నపుంసక, మూఢుడా, తిండిపోతా, అనాగరికుడా, బాలుడా, నీవు యుద్ధం చేయడం మానుకో అన్నాడు. నా గురించి నోటి వెంట ఇలాంటి మాటలు ఆడినవాడు నాకు వధ్యుడే, అంటే ఆవశ్యము చంపదగినవాడే. కాబట్టి నీవు ఇతనిని చంపేటప్పుడు నా మాట కూడా గుర్తుంచుకో, నా మాట నిజమయ్యేలాగా ప్రయత్నించు అన్నాడు. భీమసేనుడి యొక్క మాటలు విని అర్జునుడు కొంచెం ముందుకు వెళ్ళి కర్ణుడిని సమీపించి, పాపాత్ముడా కర్ణ, నిన్ను నీవే పొగుడుకుంటూ ఉంటావు ఎప్పుడు. రణరంగంలో నిలిచిన వీరులకు చివరికి రెండే రెండు మిగులుతాయి, ఒకటి గెలవడము లేదా ఓడడము. నేడు సాత్యకి నిన్ను యుద్ధంలో రథహీనుడిని చేశాడు. నీ అవయవాలన్నీ వికలమైపోయాయి. నీవు మృత్యువు దరిదాపులకు వెళ్ళావు. అయినా నీ మృత్యువు నా చేతిలో జరగాలి. ఇది ఆలోచించే సాత్యకి నిన్ను ప్రాణాలతో వదిలేశాడు. దైవయోగం వలన నీవు కూడా ఏదో ఒకలాగా భీమసేనుడిని విరధుడిని చేశావు. కానీ అలా చేసి నీవు మాట్లాడిన కటువైన మాటలు మహాపాపము. ఇది నీచుల పని. నీవు సూతపుత్రుడువు కదా, నీ తెలివి అనాగరికుల్లాగే ఎందుకుండదు, ఇలానే ఉంటుంది. మహాపరాక్రమశాలి అయిన భీమసేనుడు నీవు పలికిన అప్రియ వాక్యాలు సహించదగినవి కావు. ఆర్యుడు భీమసేనుడు నిన్ను ఎన్నో మార్లు రథహీనుడిని చేశాడు. అప్పుడు ఈ సేన యావత్తూ చూసింది. నేను శ్రీకృష్ణుడు కూడా చూశాము. కానీ ఒక్కసారి కూడా అతడు నీ గురించి నోరు తెరవలేదు. ఇంతైనా కూడా నీవు అతని గురించి ఎన్నో కటువచనాలు పలికావు. నేను లేనప్పుడు మీ అందరూ కలిసి అభిమన్యుడిని వధించారు. ఆ అన్యాయానికి ఇప్పుడు నీవు తొందరలోనే ఫలం అనుభవిస్తావు. ఇప్పుడు నేను సేవకులు, పుత్రులు, బంధువర్గంతో పాటుగా నిన్ను చంపుతాను. నీవు చూస్తూ ఉండగానే యుద్ధంలో నీ కొడుకు వృషసేనుడిని చంపుతాను. ఆ సమయంలో ఇతరులు ఎవరైనా మూఢులై నా దగ్గరకు వస్తే వారిని కూడా సంహరిస్తాను. ఈ మాట నేను నా ఆయుధాల మీద ఒట్టు వేసి మరీ చెబుతున్నాను అన్నాడు అర్జునుడు. ఈ రీతిగా అర్జునుడు కర్ణుడి కొడుకును సంహరిస్తానని ప్రతిజ్ఞ చేసినప్పుడు రథికులు మహాతుములనాదం చేశారు. భయంకరమైన ఆ సంగ్రామం ఇంకా నడుస్తూనే ఉంది. ఇంతలో సూర్యుడు అస్తాచలం చేరుకున్నాడు. అర్జునుడి ప్రతిజ్ఞ నెరవేరింది కనుక శ్రీకృష్ణ భగవానుడు అతనిని ఆలింగనం చేసుకుని, విజయ, నీవు మహాప్రతిజ్ఞలు చేసి నెరవేర్చుకున్నావు అంటే జయద్రథుడిని చంపుతాను అనే ప్రతిజ్ఞను నెరవేర్చుకున్నాడనమాట. ఇది చాలా అదృష్టము. ఇది కూడా చాలా మంచి విషయము. పాపాత్ముడైన వృద్ధక్షత్రుడు కొడుకుతో సహా మరణించాడు. భారత, కౌరవసేనను ఎదిరించి దేవతా బలమైన ఓడిపోక తప్పదు అనడంలో ఏమాత్రం సందేహం లేదు. అర్జున, ఈ సైన్యాన్ని ఆయుధంతో లొంగదీయగల వీరుడిని నిన్ను తప్ప వేరెవ్వరూ ముల్లోకాలలోనూ నేను చూడలేదు. ఈ రోజు నీవు ఒంటరిగా ప్రకటించిన పరాక్రమము వేరెవరూ చూపలేరు. ఇలాగే నీవు బంధువర్గంతో సహా కర్ణుడిని చంపితే అభినందనలను అందచేస్తాను అని ప్రశంసించాడు శ్రీకృష్ణ పరమాత్మ. అప్పుడు అర్జునుడు, మాధవ, ఇదంతా నీదయే, అందువల్లనే ప్రతిజ్ఞ పూర్తి చేయగలిగాను. నీవు స్వామిగా రక్షకునిగా ఉన్నవానికి విజయం కలగడంలో ఆశ్చర్యమేముంది అన్నాడు. అర్జునుడు ఇలా అన్నాక శ్రీకృష్ణ భగవానుడు మెల్లగా గుర్రాలను తోలుతూ యుద్ధంలోని దారుణ దృశ్యాలను అర్జునుడికి చూపసాగాడు. అతడు అర్జునుడితోటి, అర్జున, రణరంగంలో విజయాన్ని మహాకీర్తిని పొందాలనుకున్న వీరులైన ఈ రాజులే నీ బాణాలతో నేడు మరణించి భూమిపై శయనిస్తున్నారు. వీరి అవయవాలన్నీ చిన్నాభిన్నమైపోయాయి. వీరు చాలా వికలులై మరణించారు. శరీరాలలో ప్రాణాలు లేకపోయినా కూడా శరీరాలపై ప్రకాశిస్తున్న కాంతితో వారు జీవించి ఉన్నట్లుగా కనబడుతున్నారు. వారితో పాటే వారి ఆయుధాలు, వాహనాలు ఇక్కడ పడి ఉన్నాయి. వాటితో ఈ రణభూమి అంతా కూడా నిండిపోయి ఉంది అన్నాడు. ఈ రీతిగా రణరంగాన్ని చూపిస్తూ శ్రీకృష్ణ భగవానుడు తన వారితో కలిసి తన పాంచజన్య శంఖాన్ని పూరించాడు. ఆ తరువాత యుధిష్ఠిరుని వద్దకు వెళ్లి ప్రణామం చేసి, మహారాజా, అదృష్టవశాత్తు మీ శత్రువు మరణించాడు. అందుకు నీకు అభినందనలు. నీ తమ్ముడు తన ప్రతిజ్ఞ నెరవేర్చుకున్నాడు. ఇది చాలా సంతోషించదగిన విషయము అన్నాడు. ఇది విని యుధిష్ఠిరుడు రథం నుండి కిందకి దిగి కృష్ణార్జునులను ఆలింగనం చేసుకున్నాడు. అప్పుడు అతనికి ఆనందం ముప్పొంగి కన్నీటితో తడిసిపోయాడు. అతడు, కమలాక్ష, నీ నోటి వెంట ఈ శుభవార్త విని నా ఆనందానికి అంతు లేకుండా పోయింది. నిజానికి అర్జునుడు ఈ అద్భుత కార్యం చేశాడు. ప్రతిజ్ఞ నెరవేర్చి ఆ ప్రతిజ్ఞ భారం నుండి విముక్తులైన మహావీరులైన మిమ్మల్ని ఇద్దరిని కూడా అదృష్టవశాత్తు నేను చూడగలుగుతున్నాను. పాపాత్ముడు జయద్రథుడు చనిపోయాడు. ఈ గొప్ప మేలు కృష్ణ, నీ వల్ల సురక్షితుడై అర్జునుడు జయద్రథుడిని వధించడం నాకు చాలా ఆనందంగా ఉంది. నీవు ఎప్పుడూ సర్వ విధాలా మాకు మేలు జరిగే పనులలోనే నిమగ్నమై ఉంటావు. జనార్దన, దేవతలకు కూడా సాధ్యం కాని పనిని అర్జునుడు మీ బుద్ధి బల పరాక్రమాల వలననే సాధించగలిగాడు. ఈ చరాచర జగత్తు అంతా కూడా మీ దయ వల్లనే తమ తమ వర్ణాశ్రమాలకు ఉచితమైన మార్గంలో జప హోమాది కర్మలు నిర్వర్తిస్తోంది. మొదట్లో ఈ దృశ్య ప్రపంచం అంతా కూడా ఏకార్ణవమగ్నమై అంధకారంలో ఉండేది. మీ అనుగ్రహం వల్ల మళ్ళీ ఇది జగద్రూపంలో వ్యక్తమైంది. సృష్టికర్తవు, అవ్యయుడవు, ఇంద్రియాలకు అధిష్టాతవు నీవే. నిన్ను దర్శించిన వాడు ఎన్నటికీ అజ్ఞానంలో పడడు. మీరు పురాణ పురుషులు, దేవాదిదేవులు, సనాతన గురువులు. మిమ్మల్ని శరణు పొందిన వారికి మోహం కలుగదు. ఋషికేశ, నీవు ఆద్యంతరహితుడవు, విశ్వవిధాతవు, అవికారివి. మీ భక్తులు గొప్ప గొప్ప ఆపదలను తరించగలరు. మీరు పరమ పురాతన పురుషులు, పరాత్పరులు, పరమేశ్వరుడు అయిన నిన్ను శరణు పొందిన వారికి ముక్తి కలుగుతుంది. నాలుగు వేదాలు ఎవరిని కీర్తిస్తూ ఉంటాయో, వేదాలన్నింటిలో ఎవరు ప్రశంసింపబడినారో ఆ శ్రీకృష్ణ పరమాత్ముడిని శరణు పొంది నేను సాటిలేని శుభాలను పొందుతాను. పురుషోత్తమ, నీవు పరమేశ్వరుడవు, సర్వేశ్వరుడవు, ఈశ్వరేశ్వరుడవు. ఇంతకంటే మించి ఏమి చెప్పను? సర్వేశ్వరుడు అయిన నీకు నమస్కరిస్తున్నాను. మాధవ, నీవే సమస్త సృష్టి లయకారుణవు, సర్వాత్మవు. నీకు అభ్యుదయమవుగాక. నీవు ధనంజయునికి మిత్రుడవు, హితుడవు, రక్షకుడవు. నిన్ను శరణుజొచ్చిన వారు, మీ చరిత్రలను ఎరిగిన వారు, వారు కొద్ది రోజుల క్రితమే మీ మహిమను, ప్రభావాన్ని వివరించారు. అసితుడు, దేవలుడు, మహాతపస్శాలి అయిన నారదుడు, మా తాతగారు వ్యాసుల వారు కూడా మీ మహిమను గానం చేస్తూ ఉంటారు. మీరు తేజస్వరూపులు, పరబ్రహ్మలు, సత్య తపోరూపులు, కళ్యాణమయులు, జగత్తుకు ఆదికారణులు. స్థావర జంగమ రూపమైన ఈ జగత్తును మీరే సృష్టించారు. జగదీశ్వర, ప్రళయకాలంలో ఇది ఆద్యంతరహితుడవు పరమేశ్వరుడు అయిన నీలోనే లీనమవుతుంది. వేదవేత్తలు నిన్ను ధాత, అజన్మ, అవ్యక్త, భూతాత్మ, మహాత్మ, అనంత, విశ్వతోముఖ మొదలైన నీ రహస్యము గూఢమైనది. అన్నింటికీ ఆదికారుణవు, ఈ జగత్తుకు ఏలికవు నీవే. పరమదేవుడవైన నారాయణుడవు, పరమాత్మవు, ఈశ్వరుడవు, జ్ఞానస్వరూపుడవైన శ్రీహరివి, ముముక్షువులకు ఆశ్రయభూతుడవు, విష్ణు భగవానుడవు నీవే. మీ తత్వాన్ని దేవతలు కూడా తెలుసుకోలేరు. ఇలా సర్వగుణ సంపన్నుడైన పరమాత్మవైన నిన్ను మేము మా స్నేహితునిగా చేసుకున్నాము అని కీర్తించాడు. యుధిష్ఠిరుడి యొక్క మాటలు విన్న శ్రీకృష్ణుడు, ధర్మరాజా, మీ ఉగ్ర తపస్సు, పరమధర్మము, సాధుత్వము, సరళత్వము కారణంగానే పాపాత్ముడైన జయద్రథుడు మరణించాడు అన్నాడు. శాస్త్రజ్ఞానము, బాహుబలము, ధైర్యం, శీఘ్రత, అమోఘ బుద్ధి, దీనిలో అర్జునుడితో సమానమైన వాడు ఈ లోకంలో ఎక్కడా ఎవరూ లేరు. కనుకనే మీ తమ్ముడు రణభూమిలో శత్రుసేనను సంహరించి సింధురాజు తలను నరికాడు అన్నాడు. ఇది విని యుధిష్ఠిరుడు అర్జునుడిని కౌగలించుకుని అతని శరీరాన్ని నిమురుతూ, అర్జున, దేవతలందరిలో కూడి ఇంద్రుడు కూడా అర్జున, దేవతలందరితో కూడి ఇంద్రుడు కూడా చేయలేని పనిని నీవు ఈనాడు చేసి చూపావు. అదృష్టవశాత్తు నీ తల మీద బరువు దిగిపోయింది. జయద్రథుడిని చంపి నీ ప్రతిజ్ఞ చెల్లించుకున్నావు అని ప్రశంసించాడు. అనంతరం భీమసేనుడు సాత్యకి కూడా వచ్చారు. చేతులు జోడించి నిల్చున్న ఆ వీరులను చూసి యుధిష్ఠిరుడు వారిని అభినందించాడు. అతడు, నేను ఈ మహాసైన్య సాగరాన్ని నుండి బయటపడిన మీ ఇద్దరిని చూడడం చాలా ఆనందకరమైన విషయము అన్నాడు. మీ ఇద్దరు యుద్ధంలో విజయులయ్యారు. మిమ్మల్ని ఎదిరించిన ద్రోణాచార్యుడు, కృతవర్మ ఓటమి పాలయ్యారు. నానా రకాల ఆయుధాలతో మీరు కర్ణుడిని ఓడించారు. శల్యుడు కూడా దెబ్బతిని పరారయ్యాడు. మీ ఇద్దరూ క్షేమంగా ఉండడం చూసి ఇప్పుడు నాకు చాలా ఆనందంగా ఉంది. మీరు నా ఆజ్ఞను పాటిస్తూ నా పట్ల గౌరవంతో కట్టుబడి ఉన్నారు. యుద్ధంలో మీకు ఎప్పుడూ ఓటమి లేదు. నేను చెప్పిన దానికి అనుగుణంగానే ఉన్నారు మీరిద్దరూ. అదృష్టం వల్ల నేడు మీరిద్దరూ ప్రాణాలతో బతికి ఉండడం చూస్తున్నాను అన్నాడు. భీమసేన సాత్వికులను ఈ రీతిగా అభినందించి యుధిష్ఠిరుడు వారిని మళ్లీ ఆలింగనం చేసుకుని ఆనంద భాష్పాలు రాల్చాడు. రాజా, ఆ సమయంలో పాండవుల యొక్క సేన యావత్తు ఆనందమగ్నమైంది. మహా ఉత్సాహంతో యుద్ధంలో మనసు లగ్నం చేసింది. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఈ రోజు పారాయణ ఇంతటితో సమాప్తం. రేపు మనము దుర్యోధనుడు ద్రోణుడిపై కోపించుట, కర్ణ దుర్యోధనుల సంవాదం గురించి తెలుసుకుందాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please subscribe my channel, like, share, comment please. Thank you.